ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 6వ వచనము. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను. Behold, I will bring it health and cure, and I will cure them and will reveal unto them the abundance of peace and truth. దేవుడు సమృద్ధిగా సమాధానములను, స్వస్థతలను, ఆరోగ్యములను కలుగజేస్తాను అని ఈరోజు దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి నీవు బాగుపడతావు, నీవు స్వస్థపరచబడతావు, నీవు సమాధానం పొందుకుంటావు. అంతేకాదు, నీవు సమృద్ధిగా కూడా ఉంటావు. నమ్మిన వారు ఆమెన్ చెప్పండి. ఆమెన్. ప్రతి మనిషి కోరుకుంటాడు, నేనెప్పుడు సంతోషంగా ఉండాలి, నా దేశం ఎప్పుడు బాగుండాలి అని కోరుకుంటారు. మా వాళ్ళు, మా రక్త సంబంధికులు, మా బంధువులు, మాకు తెలిసిన వాళ్ళందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటారు. కొంతమంది కోరుకోరులేండి, కానీ కొంచెం మనస్సాక్షి పనిచేసే మనుషులైతే కోరుకుంటారు. అయితే ఇశ్రాయేలు ప్రజలు మేం బాగుండాలి అని కోరుకుంటారు. బాగుండాలి అంటే ఏం కావాలి? దేవుడి మాట వినాలి. దేవుడి మాట వింటే బాగుంటారు. దేవుని చిత్తం చెయ్యాలి. దేవుని చిత్తం చేస్తే బాగుంటారు. కానీ ఈ ఇశ్రాయేలు ప్రజలున్నారు చూసారా, దేవునికి మాటి మాటికి కోపం పుట్టించేటువంటి వారిగా ఉన్నారు. అందుకని వీరికి ఏం జరిగిందంటే, వీరిని దేవుడైనటువంటి యెహోవా కోపం వలన బబులోను దేశానికి వీరిని చెరనివాసులుగా అప్పగించేశాడు.
అప్పగించేసినప్పుడు వారు అప్పగించబడ్డారు. అయితే ఆ చెరలో వాళ్ళు ఇప్పుడు ఉన్నారు. ఆ చెరలో దేవుని బిడ్డలు ఉన్నారు. ఆ చెరను అనుభవిస్తున్నారు. అయితే ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా తన బిడ్డ చెరలో ఉంటే చూస్తూ ఊరుకోగలదా? లేదా తండ్రి ఊరుకోగలడా? ఊరుకోలేరు. అయితే దేవుడు తల్లి కంటే తండ్రి కంటే శ్రేష్టమైనవాడు. తల్లి కంటే తండ్రి కంటే జాలిగలవాడు. తల్లి విడిచినా తండ్రి విడిచినా నేను నిన్ను విడువను, ఎడబాయను అని చెప్పినటువంటి ప్రేమ, కరుణ, కనికరము కలిగిన దేవుడు మన ప్రభు అయిన యెహోవా. అయితే ఆయనకు విసుకొచ్చి కోపం పుట్టించినప్పుడు చెరకు అప్పగించాడు. గాని తన దయగల్ల జాలిగల్ల హృదయంతో ప్రభు వారిని క్షమించి మరలా మన్నించి ఈ విధమైనటువంటి వాగ్దానాన్ని చేస్తూ ఉన్నాడు. ఎవరికి ఈ వాక్యం ప్రత్యక్షమైంది అంటే యిర్మీయాకు ఈ వాక్యము, ఈ వాక్కు వాగ్దానము ప్రత్యక్షమైంది. యిర్మీయాతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మాట నెరవేర్చు యెహోవా, స్థిరపరచవలెనని దాన్ని నిర్మించు యెహోవా, యెహోవా అను నామము వహించిన వాడే ఈలాగు సెలవిచ్చుచున్నాడు. ఎలాగు సెలవిచ్చుచున్నాడు? ఇదే అధ్యాయము 3వ వచనం నుండి. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. ముట్టడి దిబ్బల దెబ్బకు ఖడ్గమునకును పట్టణములో ఇండ్లన్నీయు యూదారాజుల నగరులను శిథిలమైపోయెను గదా. వాటిని గూర్చి ఇశ్రాయేలు దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, కల్దీయులతో యుద్ధము చేసి వారి చెడుతనమును బట్టి ఈ పట్టణమునకు విముఖుడనైన నా మహాకోపము చేత హతులై తమ కళేభారములతో కల్దీయులకు సంతృప్తి కలిగించుటకై వారు వచ్చుచూ ఉండగా, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను, వారిని స్వస్థపరచుచున్నాను, వారికి సత్య సమాధానములను సమృద్ధిగా బయలుపరచెదను.
చెరలో నుండిన యూదావారిని ఇశ్రాయేలు వారిని నేను రప్పించుచున్నాను, మొదట నుండినట్లు వారిని స్థాపించుచున్నాను. వారు నాకు విరోధముగా చేసిన పాప దోషము నిలువకుండా వారిని పవిత్రపరుతును. వారు నాకు విరోధముగా చేసిన దోషములన్నిటినీ తిరుగుబాటులన్నిటినీ క్షమించెదను. భూజనులందరి ఎదుట వారు నాకిష్టమైన పేరుగాను స్తోత్ర కారణముగాను ఘనతాస్పదముగాను ఉందురు. నేను వారికి చేయు సకల ఉపచారములను గూర్చిన వర్తమానమును జనులు విని నేను వారికి కలుగుజేయు సమస్త క్షేమమును బట్టియు సమస్తమైన మేలును బట్టియు భయపడుచు దిగులునొందుదురు. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఇది పాడైపోయెను, దీనిలో నరులు లేరు, నివాసులు లేరు, జంతువులు లేవు అని మీరు చెప్పు ఈ దేశములోనే మనుష్యులైనను నివాసములైనను జంతువులైనను లేక పాడైపోయిన యూదా పట్టణములోనే యెరూషలేము వీధులలోనే సంతోష స్వరమును ఆనంద శబ్దమును పెండ్లి కుమారుని స్వరమును పెండ్లి కుమార్తె స్వరమును, యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును, సైన్యములకు అధిపతియగు యెహోవా అను స్తుతించుడి అని పలుకువారి స్వరమును మరలా వినబడును. యెహోవా మందిరములోనికి స్తుతి యాగములను తీసుకొని వచ్చువారి స్వరమును మరలా వినబడును. మునుపటి వలె ఉండుటకై చెరలోనున్న ఈ దేశస్థులను నేను రప్పించుచున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, మనుష్యులైనను జంతువులైనను లేక పాడయ్యున్న ఈ స్థలములలో దాని పట్టణములన్నిటిలోనూ గొర్రెల మందలను మేపుచు పరుండబెట్టు కాపరులుందురు. మన్నెపు పట్టణములోను మైదానపు పట్టణములోను దక్షిణ దేశపు పట్టణములోను బెన్యామీను దేశములలోను యెరూషలేము ప్రాంత నివాస స్థలములలోను యూదా పట్టణములలోను మందలు లెక్క పెట్టువారి చేత లెక్కింపబడునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా వాక్కు ఇదే, ఇశ్రాయేలీయులను ఇశ్రాయేలు వంశస్థులను గూర్చియు యూదా వంశస్థులను గూర్చియు నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదుకు నీతి చిగురును మొలిపించెదను, అతడు భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించును. దేవునికే మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, నీతి చిగురు అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆనాడు ఇశ్రాయేలీలను దేవుడు క్షమించి మరలా యూదా దేశానికి, ఇశ్రాయేలు దేశానికి తీసుకొస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అది తర్వాత నెరవేర్చాడు. నీతి చిగురు అనేది ఉంది చూసారా, ఇది ప్రభువైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఈ భూమి మీదికి 2000 సంవత్సరాల క్రితం వచ్చాడు. నీతి చిగురుగా ఉన్నాడు. అయితే ఆయన ఏం చేస్తాడట? ఈ భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించుచూ ఉంటాడట. ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్మిన వారు, నిజంగా ఆయనను వెంబడించేవారు తప్పు చేయాలంటే ఆలోచిస్తారు, తప్పు చేయాలంటే భయపడతారు, అసలు తప్పు చేయాలనే ఆలోచన కూడా రాకుండా ముందుకు నడుస్తారు. ఏది ఆలోచించినా నీతిగా, పరిశుద్ధంగా, పవిత్రంగా, నమ్మకంగా, యథార్థంగా యేసు నమ్మిన వారు నడుచుకుంటున్నారు. ఇది దేవుని వాగ్దానం. ఆనాడు దేవుడు చేసిన వాగ్దానం ఈనాడికి నెరవేరుతూనే ఉంది. దేవుడికే మహిమ కలుగునుగాక. ఇకపోతే ప్రభు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు కదా, ఇశ్రాయేలులను క్షమించినట్లుగా నేను మిమ్మల్ని క్షమించి ఇశ్రాయేలులకు ఇచ్చిన ఆరోగ్యము, స్వస్థతను, వారికి ఇచ్చినటువంటి స్వాస్థ్యమును, సమాధానమును సమృద్ధిగా మీకు ఇస్తానంటున్నాడు. అయితే ఆ ఇచ్చిన వాటిని ఎలా నిలబెట్టుకోవాలి? ఇచ్చిన వాటిని ప్రభు చిత్తానుసారంగా జీవిస్తూ, ప్రభు చిత్తానుసారంగా నడుచుకుంటూ వాటిని మనం నిలబెట్టుకోవాలి. అలాగున నిలబెట్టుకుని దేవుని ఆశీర్వాదమును నీవు కన్నులారా చూచుదువుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, నీ బిడ్డలు నీ ఆశీర్వాదము, నీ ఆరోగ్యము, నీ స్వస్థత, నీ స్వాస్థ్యము, నీవిచ్చే సమృద్ధి గల సమాధానమును కల్లారా చూచున్నట్లుగా నీ బిడ్డల్ని బ్లస్ చేసి నీ బిడ్డల్ని ఆశీర్వదించి దీవించండి నాయన. మీ కృపగల హస్తాలతోనూ నీ దయగల హస్తాలతోనూ ఈ బిడ్డలను దీవించి ఆశీర్వదించుమని మా తండ్రి, మా రక్షకుడు, మా ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.